తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్గ పార్టీల వైఖరి, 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 వర్గ పార్టీల వైఖరి. జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ.
ఆపుతా మాట్లాడతావా? రైట్ అన్న మాట్లాడు.
రైట్ అన్న స్టార్ట్.
న్యూస్ ట్వంటీ ఫోర్ పట్టుకో స్వామి.
కొద్దిగా బిజీ కింది పెట్టు. ఏం పట్టుకోవడం అది?
మూడు
తెలంగాణ రాష్ట్రంలో మరి చూస్తూ ఉన్నారు, సెప్టెంబర్ పదిహేడున ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి ఈ రాష్ట్రంలో గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి మరి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క రాజకీయ, విద్యా, ఉద్యోగ, రాజకీయ వాటాలని దోచుకొని మరి వాళ్ళ వర్గాల వర్గాలన్నింటినీ కూడా అణిచివేసినటువంటి పార్టీలన్నీ కూడా మరి మొన్న కామారెడ్డి డిక్లరేషన్తోని తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పడమే కాకుండా అనేక రకాలైనటువంటి కాంట్రాక్టులలో వాటా కావచ్చు, అనేక రకాల విద్యా వైద్యానికి సంబంధించినటువంటి రంగాల్లో ఇచ్చినటువంటి మా హామీలన్నింటినీ కూడా మరి వాళ్ళ పక్కన పెట్టి మరి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదని తెలిసినప్పటికీ మరి అది చట్ట సవరణ చేయాల్సినటువంటి, రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అంశం అయినప్పటికీ కూడా మరి వాళ్ళ అసెంబ్లీలో ఆర్డినెన్స్లు, అదేవిధంగా జీవో తొమ్మిదిలు మరి వాళ్ళ ఇచ్చి మరి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలు ఇవాళ వాళ్ళ కోసం ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి ఈ పార్టీలు మరొక మారు ఈ తెలంగాణలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలను వంచించడానికి తీసుకొచ్చినటువంటి ఈ జీవోలు మరి హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్టివేయబడటంతోనే ఇవాళ వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్ర బంధు ఇచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలను మేల్కొల్పుకొని వాళ్ళ చైతన్యం చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ జేఏసీల పేరుతోనే ఇవాళ ఇక్కడ ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కేంద్రంలో ఉండబడినటువంటి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మొన్నటి వరకు అధికారాన్ని అనుభవించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి మరి అది కాస్త తెలంగాణ పేరు చెప్పుకోవటానికి ఇవాళ ఇబ్బంది పడి భారత రాష్ట్ర సమితిగా ఏర్పాటైనటువంటి బీఆర్ఎస్ పార్టీలు మరి బంద్లో పిలుపునిచ్చి బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితిని మరి వీళ్ళు ఎవరి మీద వీళ్ళు నిరసనగా ఈ బంద్కు పిలుపునిచ్చిర్రో మరి మా సమాజానికి తెలియజేయడం కోసమే ఇవాళ ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బంద్లో పాల్గొని మరి ఏదైతే ఈ పార్టీలు మరి పత్రికలలో వార్తల కోసం, ఛానళ్లలో న్యూస్ కోసం కవర్ కావడం కోసమే మరి మార్నింగు మూడు గంటలకు వచ్చి ఇవాళ బస్టాండ్ల ముందు మరి హైవేల ముందు ఫోటోలు తీసుకొని పోయి ఇవాళ ఆఫీసులలో పడుకుంటున్నటువంటి వైఖరిని మరి మా జాతులకు మరొకసారి మేలుగొల్పేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ పార్టీల యొక్క వైఖరి, ఈ పార్టీలు చేస్తున్నటువంటి మరి కపట ప్రేమనే నటిస్తున్నటువంటి కపట ప్రేమని మసలి కన్నీరుని మా ప్రజలకు మరి గుర్తు చేయడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాధికార పార్టీ బంద్లో పార్టిసిపేట్ చేసి స్వచ్ఛందంగా మా వర్గాలు ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. బీసీలు ఇన్నాళ్ళ తర్వాత ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది అని రెండు రోజుల్లో నామినేషన్ వేసుకొని మేము స్థానిక సంస్థల్లో వాటా తీసుకుందాం అనుకుంటున్నటువంటి సమయంలో మరి ఇది ఏదైతే తీన్మార్ మల్లన్న గారు నిండు శాసన మండలి సాక్షిగా ఈ అగ్రవర్ణ పార్టీలని మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, మా బీసీలకు ఈ చట్టంతోని, ఈ జీవోతోని, ఆర్డినెన్స్తోని నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందంటే నేను ఈ రాష్ట్రంలో రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక మొనగాడు, మొగోడు, ఈ బీసీల కోసం వచ్చినటువంటి బీసీలకు ఒక వరం లాంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఇవాళ వీళ్ళు చేసేటటువంటి కుట్రల్ని డెబ్బై ఎనభై ఏళ్ళ నుండి మా జాతుల్లో ఉన్నటువంటి కొంతమందిని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇవాళ వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకాలకు తెరదీసేటటువంటి సమయం వచ్చిన సందర్భంగా మరి వీళ్ళు చేస్తున్న మరోమారు దగాకోరు ఈ బంద్ని మా ప్రజలందరికీ కూడా వివరించడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్లో పార్టిసిపేట్ చేస్తూ వీళ్ళ వైఖరిని మా సమాజానికి గుర్తు చేయడానికి మేమందరం కూడా ఈ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఉమ్మడి పది జిల్లాల్లో మా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములై పెద్ద ఎత్తున ప్రజల్ని ఈ భావాజాల వ్యాప్తిని తీసుకొని వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలని, వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలని చైతన్యం చేసుకుంటూ మా ప్రజలకు వివరించడానికి మేము ఈ బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నాం అనేటటువంటి విషయాన్ని ఈ మీడియా సాక్షిగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అగ్రవర్ణ మోసపూరితమైనటువంటి బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అగ్రవర్ణ మోసపూరిత పార్టీలకు మా బీసీల పక్షాన, రాజ్యాధికార పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజ్యాంగ సవరణ కానీ నైన్త్ షెడ్యూల్ ద్వారా కానీ అమలైన తర్వాతనే స్థానిక సంస్థల్లో ఎన్నికలు నిర్వహించాలని మరి మీరు డిమాండ్ చేయాల్సిందిగా మీ పార్టీలన్నింటినీ కూడా ఈ బీసీల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరెన్ని కుట్రలు చేసినా ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయిన తర్వాత మాత్రమే ఇక్కడ స్థానిక సంస్థల్లో ఎన్నికలు నిర్వహించడానికి మా పార్టీ నిర్ణయించింది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఈ బంద్లో పాల్గొంటున్నటువంటి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా బంధుమిత్రులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ బంద్ పిలుపు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాల ఆధ్వర్యంలో, అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే బంద్ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. ప్రజా సంఘాలు కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. ఇది ఒక జెన్యూన్ విషయం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా ఈరోజు అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలకు వాళ్ళకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, దాన్ని అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా మద్దతు ఇవ్వటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాకపోతే ప్రక్రియ ఏదైతే ఉందో ప్రక్రియ అమలు జరగటానికి ఇది పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అంశం పరిస్థితి. ఈ ఈ రిజర్వేషన్లు ఏదైతే ఉందో యాభై శాతం మించొద్దు అనేది గతంలో ఉన్నటువంటి గైడ్ లైన్స్ పరిస్థితి. మరి అయినప్పటికీ కూడా సరే ఈరోజు ఈ ప్రాసెస్లో డిలే అవుతుంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు సీట్లు కల్పించే విధంగా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇప్పుడు స్థానిక సంస్థలనే కాకుండా చట్టసభలలో కూడా జనాభా అనుకూలంగా, జనాభాకు దామాషాగా అరవై రెండు శాతం ఉన్నటువంటి ఈ యొక్క వెనుకబడ్డ వర్గాలకు చట్టసభలలో కూడా నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాని గురించి కూడా ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితి అది, దాన్ని కూడా దానికోసం కూడా మనం ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ మద్దతుకు ఈ యొక్క దీనికి అందరు కూడా సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా, ముఖ్యంగా బీసీ సంఘాలందరికీ కూడా, ప్రజా సంఘాలందరికీ కూడా, దీనికి మద్దతు ఇచ్చే రాజకీయ పార్టీలకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ దీన్ని సాధించుకునేంత వరకు నలభై రెండు శాతం చట్టసభల్లో, నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రాజ్యాంగ పరంగా ఈరోజు వెంటనే అవకాశం లేకపోయినప్పటికీ కూడా పార్టీల పరంగా నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా, అన్ని పార్టీలను కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ దీన్ని సాధించుకునేంత వరకు అందరం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోరాటంలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. మరి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో అరవై సంవత్సరాల పాటు ఈ భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. సరే, ఏ కారణం వల్ల జరగలేదు అనేది కాదు, కానీ పరిస్థితి అరవై ఏళ్ళు జరగని దాన్ని ఇవాళ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలలో జరగలేదు అని చెప్పి ఆవేశపడి నోటికొచ్చినట్టు మాట్లాడటం చేయటం ఏదైతే ఉందో ఇది సరైనటువంటి అంశం కాదు. ఈరోజు ఈ యొక్క తెలంగాణ బంద్ బీసీ బీసీల కోసం బీ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలనే దాని మీద పద్దెనిమిదో తారీఖు అందరు కూడా బీసీ సంఘాలన్నీ కూడా బంద్ పిలిపియటం, దీనికి పార్టీలు కూడా మద్దతు తెలియపరచడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు ఇది నాంది అని చెప్పి అనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా చట్టసభలలో ఈ బిల్లు ప్రవేశపెట్టే విధంగా కేంద్రం మీద కూడా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కేవలం నలభై రెండు శాతం అనేది స్థానిక సంస్థలే కాదు, రాజ్యాంగ సభలలో కూడా, శాసనసభలో, పార్లమెంట్లో కూడా నలభై రెండు శాతం బీసీలకు టికెట్లు ఇచ్చే విధంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి మనందరం కూడా కంకణం కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా చెప్తూ ఈ యొక్క బంద్కు మద్దతు ఇచ్చినటువంటి అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజకీయంగా, విద్య, ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ అసెంబ్లీ ఏకగ్రీవంగా చేసినటువంటి తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించి వెంటనే పార్లమెంట్లో చట్టం చేసి షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి న్యాయపరమైన రక్షణ కల్పించాల్సిన అవసరాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇది ఏకకాలంలో ఒక్కరోజు వచ్చినటువంటిది కాదు. బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతున్నదో దానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ఒక క్రమంలోంచి వచ్చినటువంటి ఒక డిమాండ్. గతంలో తెలంగాణ సాధించుకున్న నాడే ఈ తెలంగాణను సామాజిక తెలంగాణగా నిర్మాణం చేయాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి సామాజిక శక్తులన్నింటికీ రాజ్యాధికారం, రాజకీయ అధికారం కావాలి అని చెప్పేసి, అట్లా మాత్రమే సామాజిక తెలంగాణగా ఇది అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ప్రొఫెసర్ జయశంకర్ అయితే చెప్పిండో ఆ లక్ష్యం వెలుగులో ఇప్పుడు ఏదైతేనేమి నలభై రెండు శాతం డిమాండ్ తెర మీదకి వచ్చింది. ఈ డిమాండ్ను బిల్లు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వాందే. రాష్ట్ర ప్రభుత్వం తన రాజకీయ అవసరం కొరకు తెచ్చినా, లేకపోతే ప్రజా ఉద్యమానికి ఒత్తిడి తెచ్చినా, లేదా సామాజిక రుగ్మంతో తీసుకొచ్చినా దీన్ని పార్లమెంట్లో బిల్లు చేయాల్సింది మాత్రం కేంద్ర ప్రభుత్వం మాత్రమే. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కొరకే ఈ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఎట్లయితే తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి భవిష్యత్ కేంద్ర ప్రభుత్వంతో బిల్లు పెట్టించుకున్నామో ఇప్పుడు ఈ బీసీ బిల్లు కూడా పెట్టుకోవడానికి ఈ ఉద్యమం దీర్ఘకాలికంగా సాగుతుందని చెప్పేసి తెలియజేస్తాం.
తెలంగాణ ఉద్యమం ప్రజా ఉద్యమంగా మారి తెలంగాణ సాధించుకునే పద్ధతిలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధించడానికి అన్ని రాజకీయ పార్టీలు కానీ, అన్ని కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ అందరం ఏకమై ప్రభుత్వమైన అంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్లో తొమ్మిది షెడ్యూల్లో చేర్చే విధంగా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. కానీ ఈ రాజకీయాల్లో ఈ పార్టీలు ఆడే నాటకానికి తెరదించి ఇది జరగదని తెలిసి కూడా ఒక జీవో తీసి జనంలోకి దోసి నేను ఇచ్చినట్టుగా ఉండాలి, మీరు ఇవ్వకుండా ఉండాలి అని ఒక నటనతోటి చేసే కార్యక్రమం ఇదంతా. ప్రజా ఉద్యమాల ద్వారానే మనం ప్రజాస్వామ్య తెలంగాణ ఎలా సాధించుకున్నామో ఏబి నలభై రెండు శాతం రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్ కూడా సాధించుకోవడానికి మనందరం సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది.